Rangali Charan Teja గారు లైక్ అవైలబుల్గా ఉన్నారు. Like he did masters from NIT and PhD from IIT Guwahati అండి. Now working as manager in Coal India. So please give your valuable suggestions అండి చరణ్ తేజ గారు.
Thank you, Phani. Is it audible to all?
Yes.
అందరికీ నమస్కారం అండి. ముందుగా నన్ను కన్న నా తల్లిదండ్రులకు, విద్యాబుద్ధులు నేర్పినటువంటి నా గురువులకు, ఉన్నత విలువలు నేర్పినటువంటి మా తాతయ్య గారికి కూడా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాలనుకుంటున్నానండి. ఈరోజు మనము ఇంజినీరింగ్ కోర్స్ గురించి డిస్కస్ చేస్తాం. నెక్స్ట్ స్లైడ్ని ప్రజెంట్ చేస్తారు. ఇంజినీరింగ్ అనేది 10th తర్వాత 3 పాత్స్ ఉంటాయండి ఇంజినీరింగ్ చేయడానికి. ఫస్ట్ మన ఆంధ్రప్రదేశ్ స్టేట్లో తీసుకుంటే ట్రిపుల్ ఐటీలో అండి. ట్రిపుల్ ఐటీకి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఉంటాయి. ట్రిపుల్ IT entrance exam అయిన తర్వాత 2 + 4 years intermediate plus BTech, టోటల్గా 6 ఇయర్స్ అనేది గవర్నమెంటే మనల్ని చదివిస్తుంది విత్ మినిమం ఫీ అండి. అది కాకుండా మనము ఇంటర్మీడియట్ ద్వారా బీటెక్ చేయాలనుకుంటే JEE ఎగ్జామ్ కానీ ఎంసెట్ ఎగ్జామ్ కానీ నార్మల్గా ఏప్రిల్ ఆర్ మేలో జరుగుతుంటాయి. ఈ ఎగ్జామ్స్ జరిగిన తర్వాత మనము వాటిలో క్వాలిఫై అయ్యి ఐఐటీస్లో కానీ ఎన్ఐటీస్లో కానీ తర్వాత ఇంజనీరింగ్ కాలేజెస్లో మనం అడ్మిషన్ తీసుకుంటామండి. ఇంకా థర్డ్ ఆప్షన్ ఒకటి ఉంటుందండి. థర్డ్ ఆప్షన్ ఏంటంటే ఎవరైనా సరే 10th అయిపోయిన తర్వాత పాలిసెట్ రాసి డిప్లొమా చేసి 3 ఇయర్స్ తర్వాత మనము ECET exam, engineering common entrance test రాసి అప్పుడు కూడా లాటరల్ ఎంట్రీగా ఇంజనీరింగ్లోకి రావచ్చు. ఈ విధంగా 3 ఆపర్చునిటీస్. ఫస్ట్ ట్రిపుల్ ఐటీస్ ద్వారా, తర్వాత ఇంటర్మీడియట్ ద్వారా, ఇంకో విధంగా డిప్లొమా ఆర్ పాలిటెక్నిక్ ద్వారా కూడా మనం ఇంజనీరింగ్లోకి రావచ్చండి. And please go for next slide. ఓకేనండి. ఇంజనీరింగ్ తీసుకుంటే ఇంజనీరింగ్ నార్మల్గా 4 ఇయర్స్ ఉంటుందండి. For diploma students as they are lateral entries, అది డిప్లొమా స్టూడెంట్స్ సెకండ్ ఇయర్లో ఎంటర్ అవుతారు కాబట్టి వాళ్ళకి 3 ఇయర్స్ మాత్రమే ఉంటుందండి. ఇంజనీరింగ్లో చాలా ఎక్కువ బ్రాంచెస్ ఉన్నాయండి. As a due course of time మనము ఈరోజు కొన్ని వాల్యుబుల్ బ్రాంచెస్ గురించి చెక్ చేసుకుందాం. ఇంకా చాలా బ్రాంచెస్ ఉన్నాయి. దీని గురించి మనం మన వ్యూవర్స్ ఇంట్రెస్ట్ని బట్టి తర్వాత స్పెషల్గా డీటెయిల్గా డిస్కస్ చేద్దామండి. ఇంజనీరింగ్ బ్రాడ్గా 3 బ్రాంచెస్ కింద డివైడ్ చేయొచ్చండి. ఫస్ట్ ఇది కోర్ బ్రాంచెస్, తర్వాత software branches and special branches అండి. కోర్ బ్రాంచెస్ తీసుకుంటే civil, mechanical, triple E and ECE.
Charan, network check చేయండి.
Triple E అంటే electrical and electronics engineering, ECE అంటే ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ అండి.
Sorry for the disturbance. Network.
వీటిని ఎందుకు కోర్ బ్రాంచెస్ అన్నారు? మిగతా చాలా బ్రాంచెస్ ఉన్నాయి కదా, వీటిని ఎందుకు కోర్ బ్రాంచ్ అన్నారంటే ఫర్ సపోజ్ ఏదైనా
Yes, fine.
Okay, core branch తీసుకున్నారనుకోండి. For example ఏదైనా ఒక చిన్న ఆఫీస్ బిల్డింగ్ కట్టాలనుకుంటున్నాం. ఆఫీస్ బిల్డింగ్ కట్టాలనుకుంటే ఫస్ట్ మనకేం కావాలి? ఒక షెల్టర్ అనేది కావాలి. అది కన్స్ట్రక్ట్ చేసేది సివిల్ ఇంజనీర్ అండి. కన్స్ట్రక్ట్ చేశారు, దానికి మనకు విండోస్ ఏర్పాటు చేయాలి, లేకపోతే సమ్ టేబుల్స్ ఏర్పాటు చేయాలి, సమ్ చైర్స్ అరేంజ్ చేయాలి. ఇవన్నీ చేసేది మెకానికల్ ఇంజనీర్ అండి. దీని తర్వాత ఒక ఆఫీస్ ఉంది మనకి, ఆఫీస్లో లైట్ వెలగాలి, పవర్ లేకపోతే ఇప్పుడు ఏం అవ్వవు కదండి. అది ప్రొవైడ్ చేసేది ఎలక్ట్రికల్ ఇంజనీర్ అండి, are triple E engineer. దీని తర్వాత మనము ఆఫీస్ ఒకటి రిమోట్ లొకేషన్లో ఉండదు కింద, మనం ఎవరితోనైనా సరే కమ్యూనికేట్ అవ్వాలి, మన ఇన్ఫర్మేషన్ వాళ్ళకి పాస్ చేయాలి, అట్ the same time అక్కడి నుంచి ఆర్డర్స్ తీసుకోవాలి, ఇవన్నీ బయటకు వెళ్ళాలి. దీని గురించి డీల్ చేసేది ఈఎస్సి అండి. మీరు ఏ రకమైన ఇండస్ట్రీ తీసుకున్నా సరే ఈ పర్టికులర్ నాలుగు ఫీల్డ్స్ లేకుండా ఏ ఇండస్ట్రీ ఉండదండి. అందుకోసం చెప్పి వీటిని కోర్ బ్రాంచెస్ అని చెప్పాను అన్నారు. నెక్స్ట్ తీసుకుంటే సాఫ్ట్వేర్ బ్రాంచెస్ అండి. దీని గురించి నెక్స్ట్ శ్రీ రొంగల్ రోకేష్ గారు డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇవి కాకుండా స్పెషల్ బ్రాంచెస్ కొన్ని ఉన్నాయండి. Chemical engineering, metallurgy, mining, aerospace or aeronautical, ఇంకా తీసుకుంటే aeronautical, aerospace, marine engineering, ఇంకా చాలా బ్రాంచెస్ ఉన్నాయండి. టెక్స్టైల్ ఇంజనీరింగ్, రబ్బర్ ఇంజనీరింగ్, ఇవన్నీ చాలా బ్రాంచెస్ ఉన్నాయి. ఒక్కొక్క బ్రాంచ్కి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుందండి. ఫర్ సపోజ్ కెమికలే తీసుకున్నారనుకోండి, మనకి పెట్రోల్ బంక్స్ ఉన్నాయి చాలా వరకు, ఐఓసిఎల్, తర్వాత ఓఎన్జిసి, హెచ్పిసిఎల్, బీపీసీఎల్, ఇవన్నీ పెట్రోల్ బంకులు, తర్వాత గ్యాస్ ఆపరేటెడ్ ఆర్గనైజేషన్స్, వీటన్నిటికీ కూడా కెమికల్ బ్రాంచ్ అనేది కోర్ బ్రాంచ్ అండి. ఇప్పుడు మనము ఇంట్లో ఉన్నాము, లేకపోతే ఏ ఇండస్ట్రీ తీసుకున్నా, ఏ ఆనకట్ట తీసుకున్నా సరే without steel we can't construct anything అండి. ఆ స్టీల్ కావాలంటే స్టీల్ ఎలా వస్తుందండి? మెటలర్జీ వాళ్ళు బ్లాస్ట్ ఫర్నెస్ యూజ్ చేసి మనకి ఐరన్ ప్రొడ్యూస్ చేస్తారు. దాన్ని మెకానికల్ ఇంజనీర్ దానికి అవసరమైన రూపంలోకి మారుస్తాడండి. మెకానికల్లో కూడా చాలా ఆపర్చునిటీస్ ఉంటాయండి. సెయిల్లో కానీ, వైజాగ్ స్టీల్, ఎన్ఎండిసి, తర్వాత వేదాంత, హిందాల్కో, నాల్కో, వీటిలన్నింటిలో కూడా డిఫరెంట్ ఆపర్చునిటీస్. ప్రైవేట్ సెక్టర్లో తీసుకున్నా సరే Tata Steel, JSW Steel, vast variety of opportunities ఉంటాయండి. మైనింగ్లో తీసుకుంటే అట్ the present నేను కోల్ ఇండియాలో వర్క్ చేస్తున్నానండి. ఇది మైనింగ్ ఇండస్ట్రీ. ఇప్పుడు మనకు పవర్ ఎలా వస్తుందంటే చాలా వరకు NTPC, National Thermal Power Corporation, మన ఇండియాలో ప్రొడ్యూస్ అయ్యే టోటల్ ఎనర్జీలో నియర్గా 58% ఆఫ్ ఎనర్జీని ఎన్టీపీసీ are thermal power ద్వారా మనం ప్రొడ్యూస్ చేస్తున్నామండి. థర్మల్ పవర్ ఎలా ఆపరేట్ అవుతుందంటే బొగ్గు ఉండాలి. బొగ్గు నుంచి మనం స్టీమ్ను ప్రొడ్యూస్ చేస్తాం. స్టీమ్ ద్వారా బాయిలర్ are turbine తిరుగుతుంది. టర్బైన్ వల్ల మనకి జనరేటర్ తిరుగుతుంది. జనరేటర్ వల్ల పవర్ వస్తుంది. ఇవన్నీ రావాలంటే ఫస్ట్ మనము బొగ్గుని బయటకు తీయాలి కదండి. ఆ చేసే ఇండస్ట్రీ మైనింగ్ ఇండస్ట్రీ. ఇవి కాకుండా చాలా వైడ్ స్పెషల్ బ్రాంచెస్ ఉన్నాయండి. మైనింగ్ తీసుకున్నా, ఏరోనాటికల్ తీసుకున్నా, మన అబ్దుల్ కలాం గారే తీసుకోండి. అబ్దుల్ కలాం గారు తర్వాత ఏరోనాటికల్లో మంచి చేసి డిఆర్డిఓ అండ్ ఇస్రోలో మంచి సైంటిస్ట్గా ఎదిగారు. అవి కాకుండా ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్లో ఆపర్చునిటీస్ చాలా ఎక్కువగా ఉంటాయండి. కోర్ సెక్టర్లో మీరు ఎక్కడికి వెళ్ళినా సరే, ఈవెన్ పిఎస్యూస్లో వర్క్ చేయొచ్చు, తర్వాత ఏ ఆర్గనైజేషన్ తీసుకున్నా సరే కోర్ సెక్టర్లో ఆపర్చునిటీస్ ఉంటాయి. స్పెషల్ బ్రాంచెస్కి వచ్చి పర్టికులర్ ఫీల్డ్లో ఉంటాయి, కానీ ఆపర్చునిటీస్ చాలా ఎక్కువగా ఉంటాయండి. ఇది మనకి ప్రైవేట్ సెక్టర్ అండ్ పబ్లిక్ సెక్టర్లో ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్లో ఎలా ఆపర్చునిటీస్ ఉన్నాయనేది మనం డిస్కస్ చేసుకుందాం. కాకపోతే చాలా మందికి ఉంటుందండి, ఏ రకంగా అంటే ఇప్పుడు మేము చాలా మందికి టీచర్ అవ్వాలని చెప్పని ఉంటుంది, ఇంకా లేదా స్పెషలైజేషన్ చేయాలని ఉంటుంది. చేయలేనప్పుడు మనం ఏం చేస్తామంటే ఇంజనీరింగ్ తర్వాత గేట్ అనేది throughout India level exam అండి. తర్వాత ఈఏపీ సెట్ అనేది ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఎగ్జామ్. ఈ రెండు క్లియర్ చేసిన తర్వాత మనం ఎంటెక్ చేయడానికి ఎలిజిబుల్ అవుతామండి. ఎంటెక్లో మళ్ళీ మన చాలా స్పెషలైజేషన్స్ అనేవి ఉంటాయి. స్పెషలైజేషన్స్ అయిన తర్వాత మనం మళ్ళీ పిహెచ్డి చేసి మళ్ళీ ప్రొఫెసర్స్గా, మళ్ళీ యూనివర్సిటీస్ ప్రొఫెసర్స్గా టీచింగ్ ఫీల్డ్లోకి రావడానికి ఛాన్స్ ఉంటుందండి. ఇది కాకుండా రీసెర్చ్ పరంగా ఇండస్ట్రియల్ అనలిస్ట్గా చాలా ఇండస్ట్రీస్లో మనకు ఆపర్చునిటీస్ ఉంటాయి. ఇప్పుడు మనం ఐఐటీస్, ఎన్ఐటీస్, యూనివర్సిటీస్ తీసుకున్నాం కదండి, ఫీజు అనేది వేరీ అవుతూ ఉంటుందండి. ముందు JEE క్లియర్ చేసి, JEE అడ్వాన్స్డ్ క్లియర్ చేస్తేనే ఐఐటిలోకి రావడానికి ఎలిజిబుల్ ఉంటుంది. JEE మెయిన్స్ క్లియర్ చేస్తేనే మనం ఎన్ఐటీస్లో రావడానికి ఎలిజిబుల్ ఉంటుంది. తర్వాత యూనివర్సిటీస్లోకి తీసుకుంటే మన స్టేట్ ఎంసెట్ని క్లియర్ చేయాల్సి ఉంటుంది. కొన్ని ప్రైవేట్ ఆపర్చునిటీస్, ప్రైవేట్ యూనివర్సిటీస్ కూడా ఉన్నాయండి. వాళ్ళ ఎగ్జామ్స్ వాళ్ళు మాత్రమే కండక్ట్ చేస్తారు. ఆ ఎగ్జామ్స్ని క్లియర్ చేసి మనము వాటిలో ఆ ఇన్స్టిట్యూట్స్లో చదువుకోవచ్చు. తర్వాత state owned triple ITs, RGUKT, Rajiv Gandhi University of Technical College, వీటిలో కూడా మనకు ఆపర్చునిటీస్ ఉంటాయండి. వీటిలో అనేది యావరేజ్ కోర్స్ ఫీ తీసుకుంటే ఐఐటీస్లో అయితే 8 to 9 lakhs tuition fee అండి. దీని తర్వాత మనకి మిగతా ఉండాల్సిన ఫీజు యాజ్ యూజువల్గా ఉంటుంది. ఎన్ఐటీస్లో అయితే 6 to 8 lakhs, యూనివర్సిటీలో అయితే 5 to 8 lakhs, private కాలేజెస్లో అయితే 2 to 4 lakhs అండి. ఐఐటీస్లో పర్ ఇయర్ వచ్చి 6,000 అడుగుతారు త్రిబుల్ ఐటీస్లో. ఇంకా ఇక్కడ ఒకటి చెప్పుకోవాలండి, మేము అంత డబ్బులు కూడా పే చేయలేము, మేము మినిమం ఫీజుతో ఎలా చదవాలని అనుకుంటే మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎంసెట్ ఎగ్జామ్ రాసిన తర్వాత ఎవరికైతే 10,000 కన్నా తక్కువ ర్యాంక్ ఉంటుందో వాళ్ళకి ఫీ అంతా కూడా గవర్నమెంట్ పే చేస్తుందండి. 10,000 దాటిన తర్వాత ఎవరైనా సరే నచ్చిన ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యారనుకోండి, వాళ్ళకి అలాట్ చేసిన కౌన్సిలింగ్లో వచ్చిన కాలేజీలో 35,000 వరకు మన గవర్నమెంట్ బేర్ చేస్తుంది, మిగతా ఫీజు మనం పే చేయాల్సి ఉంటుందండి. అదేవిధంగా ఇప్పుడు కొంతమంది ఈసెట్ రాసి డిప్లొమా ద్వారా వస్తారు, వాళ్ళని ఈసెట్లో ఇంటిగ్రేటెడ్ ర్యాంక్ 1000 కన్నా తక్కువ వస్తే మొత్తం అంతా కూడా గవర్నమెంట్ పే చేస్తుందండి. మిగతా ఫీజుని మనం పే చేసుకోవాల్సి ఉంటుంది. Thank you very much. ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి.